Okay. Right.
Good morning, sir. This is adaptive solar power tobacco dryer. Based on our research, there are two problems facing by using traditional drying methods by the farmers for tobacco. Uses portions for drying the demanded color, and also there is no zero wastage for product for farmers, and we tobacco wastage or non-sold products to private dealers or private buyers in our dashboard. So this is the details of the private.
Okay, you come up with the documentation of your idea. Okay.
ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం వాళ్ళకి 8 hours, 8 hours నుంచి అది ఎక్కువ ఉండదు. సో ఆ టైం అనేది వాళ్ళకి టైం టు టైం
ఈ సర్క్యూట్ కారులో
ఎప్పుడైతే లాక్ అయిపోతుందో సిస్టమ్ ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది. ఎందుకంటే కార్ అనేది బ్లాస్ట్ అవుతుంది కదా వాటర్లో, అందువల్ల ఇంజిన్ మొత్తం ఆఫ్ చేసేస్తారు.
మరి ఎనీ కార్ కంపెనీస్ వాళ్ళకి ఏమైనా రికమెండ్ చేయగలరా?
అనుకోండి, ఇక్కడ న్యూట్రల్గా ఉన్నారు కాబట్టి క్యాప్చర్ చేసి మాకు ఇక్కడ అంటే ప్రతి ఒక్కటి వస్తుంది. ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత సాడ్గా ఉన్నారు, ఎంత యాంగ్రీగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఇలా క్లిక్ ఆ ఫోటో తీసుకుంటే ఆటోమేటిక్గా సేవ్ అనేది.
ఈ సర్క్యూట్ కారులో
ఎప్పుడైతే లాక్ అయిపోతుందో సిస్టమ్ ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది. ఎందుకంటే కార్ అనేది బ్లాస్ట్ అవుతుంది కదా వాటర్లో, అందువల్ల ఇంజిన్ మొత్తం ఆఫ్ చేసేస్తారు.
మరి ఎనీ కార్ కంపెనీస్ వాళ్ళకి ఏమైనా రికమెండ్ చేయగలరా?
అనుకోండి, ఇక్కడ న్యూట్రల్గా ఉన్నారు కాబట్టి క్యాప్చర్ చేసి మాకు ఇక్కడ అంటే ప్రతి ఒక్కటి వస్తుంది. ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత సాడ్గా ఉన్నారు, ఎంత యాంగ్రీగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఇలా క్లిక్ ఆ ఫోటో తీసుకుంటే ఆటోమేటిక్గా సేవ్ అనేది.
యూత్ ఫెస్టివల్కి సంబంధించి క్విస్ ఇంజినీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడ సుమారు 15 కాలేజెస్ నుంచి ఈ డిస్టిక్ యూత్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తున్న స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ యూత్ ఫెస్టివల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. వాళ్ళ యొక్క టాలెంట్ని, వాళ్ళు ఉన్నటువంటి ఐడియాస్ని అన్నీ కూడా ప్రదర్శించడానికి, దాన్ని కన్సాలిడేట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. అదేవిధంగా ఈ క్విస్ కాలేజ్లో ఏర్పాటు చేసినటువంటి ఒక ఎగ్జిబిషన్, సైంటిఫిక్ ఎగ్జిబిషన్ కూడా రావడం జరిగింది. చాలా ఇన్నోవేటివ్గా వీళ్ళంతా స్టూడెంట్స్ అందరూ చేశారు. కాలేజ్ యాజమాన్యం కూడా చాలా బాగా గైడ్ చేస్తున్నారని సందర్భంగా వాళ్ళని కూడా అభినందిస్తున్నాను. చాలా ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఇందులో. అండ్ ఇప్పుడు ప్రస్తుతం ప్రజలు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో దానికి సొల్యూషన్స్తో కూడినటువంటి టెక్నాలజీని వీళ్ళు అందిస్తున్నారు. సో వీటన్నిటిని కూడా నేను పర్సనల్గా అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ కొన్ని వైబుల్గా ఉన్నాయి, అవి నేసెంట్ స్టేజ్లో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఫార్ములైజ్ చేసి వాళ్ళకి ఏ విధమైనటువంటి సహకారం ఇవ్వాలా అనేది ఆలోచించి మన స్టెప్ CEO గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్స్ అన్నింటిని కూడా డాక్యుమెంట్ చేయమని చెప్పాము. సో దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఎట్లా తీసుకెళ్లాలని ఆలోచించి ఉపయోగపడేలాగా, అదేవిధంగా స్టూడెంట్ ఇన్నోవేషన్స్ అన్నీ కూడా కన్సాలిడేట్ అయ్యి ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్లో ఒక ఇంప్లిమెంటేషన్ స్టేజ్కి ఎలా తీసుకురావాలనే దాని మీద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆలోచిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, ఈ క్విస్ కాలేజీ సంబంధించి ప్రిన్సిపల్ గారిని అయితేనేమో యాజమాన్యాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
నా పేరు పొన్నాపల్లి లక్ష్మీ హారిక. నేను ఫైనల్ ఇయర్ బీటెక్ ఈసీ డిపార్ట్మెంట్లో క్విస్ కాలేజ్లో చదువుతున్నాను. నేను ఈ ఈవెంట్కి చేసిన project smart pad system for care giver support. దీని మీనింగ్ వచ్చేసి ఏంటంటే, మన సొసైటీలో చాలామంది మెంటల్ హెల్త్తో బాధపడే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే ఉమెన్, వాళ్ళకి పీరియడ్స్ అనే ఒక ఫేజ్ని దాటడం చాలా కష్టంగా ఉంటుంది. సో మేము చేసిన ప్రాజెక్ట్ ద్వారా ఏం జరుగుతుందంటే, ఆ ప్యాడ్ అనేది ఎప్పుడు ఫిల్ అవుతుందో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అనమాట. సో that ఎవరైతే కేర్ గివర్స్ ఉంటారో వాళ్ళు వెంటనే అలర్ట్ అయిపోయి ఆ ప్యాడ్ని చేంజ్ చేస్తారు. ఇలా టైం టు టైం చేంజ్ చేయడం వల్ల ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ డిసీజెస్ అనేవి రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, వర్కింగ్ ఉమెన్కి ఈ పీరియడ్ ఫేజెస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నా కూడా ఆ పీరియడ్ షేమ్ ఏదైతే ఉంటుంది అని వాళ్ళు ఫీల్ అవుతారో దానివల్ల సొసైటీలోకి ధైర్యంగా వెళ్ళలేకపోతున్నారు. సో మేము చేసిన ఈ ఇన్నోవేషన్ వల్ల వాళ్ళు ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తూ ధైర్యంగా అన్ని ఈవెంట్స్కి నార్మల్ డేస్లో అలాగే పీరియడ్ డేస్లో కూడా సేమ్గా ఒకేలాగా లీవ్ చేయగలరని నమ్ముతున్నాము. దీనికి మాకు సపోర్ట్ చేసిన క్విస్ కాలేజ్ మేనేజ్మెంట్కి, అలాగే మా మెంటర్స్ అయిన డాక్టర్ సిహెచ్ హిమబిందు మ్యామ్కి, షేక్ షావలి సార్కి thanks చెప్తున్నాను.
నా పేరు కిరణ్ విజయ్.
క్విజ్ కాలేజ్లో IT final year చదువుతున్నాను. మేము ఈవెంట్కి ఒక ప్రాజెక్ట్ తీసుకుని వచ్చాం. అదేంటంటే, ఇప్పుడు మనకి వాటర్ సోర్స్ ఉంది కదా, మనకి డిసీజెస్కి దేనికైనా మెయిన్ కాజ్ అనేది ఇప్పుడు వాటర్గా ఉంది. మెనీ కేసెస్లో మనం వాటర్ నుంచి చాలా డిసీజెస్ అనేది వస్తున్నాయి. మేమేంటంటే వాటర్ నుంచి రీడింగ్స్ తీసుకుంటాం ఫస్ట్. ఆ రీడింగ్స్ తీసుకుని WHO వాళ్ళు వాటర్కి ఉండాల్సిన రీడింగ్స్ ఏవో మెన్షన్ చేశారు. ఏ రీడింగ్స్ ఉంటే ఏ డిసీజ్ వస్తుందని కూడా మెన్షన్ చేశారు. మనం వాటిని బట్టి మిషన్ లెర్నింగ్కి ట్రైన్ చేసాం. అది ఎలా అంటే, ఈ రీడింగ్స్ ఉంటే సంథింగ్ ఈ డిసీజ్ వస్తుంది అని చెప్పి దాన్ని ట్రైనింగ్ చేసాం. ఇప్పుడు ఆ మిషన్ లెర్నింగ్ ఏం చేస్తుంది అంటే, వాటర్ నుంచి కంటిన్యూస్గా రీడింగ్స్ తీసుకుంటూ ఉంటుంది. ఈ రీడింగ్స్ తీసుకుని ఎప్పుడైనా వాటర్ బ్యాడ్గా ఉంటే దాని నుంచి ఏ డిసీజ్ వస్తుందో ప్రెడిక్ట్ చేసి అక్కడ ఉన్న మేనేజ్మెంట్ స్టాఫ్ని అలర్ట్ చేస్తుంది. అప్పుడు ఆ స్టాఫ్ ఫస్ట్ వాటర్ ఊర్లోకి వెళ్లకుండా బ్లాక్ చేస్తారు. తర్వాత దాన్ని ల్యాబ్కి పంప్ చేసి టెస్ట్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది మా ప్రాజెక్టు. దీనివల్ల వాటర్ నుంచి వచ్చే డిసీజెస్ని కొన్నైనా మనం తగ్గించగలమని అనుకుంటున్నాం. దీనికి సపోర్ట్ చేసిన మా క్విజ్ కాలేజ్ స్టాఫ్కి, మా మెంటర్ రామా మ్యామ్కి thanks.